శంకర్ ఎమ్మెల్యే గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇంత తపనతోటి సొంత ఎన్ని ఇబ్బందులున్నా సొంత డబ్బు ఖర్చు పెట్టి దానికి తోడు అంటే ముప్పావులొంతు సొంత డబ్బు ఆయన, ఒక ఇరవై శాతం డొనేషన్స్ తోటి ఇండివిజువల్గా ప్రభుత్వ సహకారం లేకుండా సుమారు మరి ఆల్మోస్ట్ పది కోట్ల పైన పది పదిహేను కోట్ల రూపాయల అంటే ఇది హ్యాట్సాఫ్ టు మీ
పదిహేను
ఒక నిమిషం.
శాసనసభ్యునికి హ్యాట్సాఫ్ చెప్తాను.
ఇది స్టక్ చేస్తాం.
ఇట్లా వస్తుంది సార్ కాలేజ్.
సో
ఫేస్బుక్.
ప్రతి వ్యక్తి ఈ స్పృహ ఉండి, ప్రతి వ్యక్తి ప్రతి సంస్థ ఈ స్పృహ ఉండి ఈ విద్య పట్ల ఉంటే దేశం ఎప్పుడూ బాగుపడుతుంది. ప్రభుత్వం తరఫున మీడియా అయినా ఇంకెవరైనా చట్ట ప్రకారం ఏ చర్యలు తీసుకోవాలో తీసుకున్న కార్యక్రమం చేస్తుంది. వాళ్ళు చేసినటువంటి విధవ పనికి సిగ్గుపడేది పోయి దాడులు చేయడం అనేది అది దుర్మార్గం, సహించరాదు.